గుడ్ మార్నింగ్ రవి గారు, మీకోసమే ఈ వీడియో. నూట తొంభై దేశాలకు నూట తొంభై దేశాలు తిరిగి తిరిగిన వ్యక్తిగా మీరు రికార్డు సృష్టించబోతున్నారు. మీ వెనిజులా ట్రిప్కి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున నా హార్దిక శుభాకాంక్షలు. మనసులో లాస్ట్ ఇయర్ ఆ విషయాలన్నీ మనసులో పెట్టుకోవద్దండి, హ్యాపీగా జర్నీ చేసి రండి. ఈవెన్ మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మేము కానీ క్రిటిసైజ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. మీ ఇతనికి చాలా ఈగోయిస్టిక్ ఫెలోగా ఉన్నాడు అన్నట్టుగా మాట్లాడినాం. సో ఇవన్నీ మీరు ఏవి మనసులో పెట్టుకోకుండా, మీ మనసు మాకు తెలుసు, మంచి family, well educated, well reputed స్టేజ్లో ఉన్నారు. చిన్న చిన్న విషయాలు గుర్తుపెట్టుకోకుండా హ్యాపీగా మీ one ninety fifth dream country వెనిజులాకి వెళ్ళి సక్సెస్ఫుల్గా రావాలని కోరుకుంటూ, రవి గారి one ninety five country Venezuela వీడియోస్ని అందరూ చూడాలని కోరుకుంటూ మీ తిరుమలరావు.